ఒక సహోదరి పొలం కవులకు తీసుకుంటుంది. పాతిక సంవత్సరాల నుంచి పండని పొలం, వినండి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏం ఏం పండని పొలం అండి, అసలు పంట అనేది లేని పొలం. ఎందరో ఆ పొలాన్ని పండిద్దామని చెప్పి వెళ్తున్నారు, నష్టపోతున్నారు. ఎందరో ఆ పొలంలో ఈ సంవత్సరమైనా మేము దిగుబడి చూస్తాం అని చెప్పి ఖర్చు పెట్టి పత్తి అనేటువంటి పంటని పండిస్తున్నారు, నష్టమే అవుతుంది, ఏ లాభం రావట్లా. పాతిక సంవత్సరాలు రాకపోతే ఒక సహోదరుడు దేవుణ్ణి నమ్ముకొని ప్రార్థనకు వెళ్తున్న సహోదరి ఆ పొలాన్ని, అయ్యా ఈ సంవత్సరం మేము చేసుకుంటాం అని వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారంట, మేము పాతిక సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఇంతవరకు ఒక్క రూపాయి తిన్నది లేదు, పెట్టిన పెట్టుబడి అంతా నష్టమైపోతుంది, సరే మీరు చేస్తారన్నారు చేయండి, మీరు ఏం చేస్తారో చూస్తానని చెప్పి వాళ్ళకి పొలం ఇచ్చాడు. వాళ్ళు ఆ పొలాన్ని తీసుకున్నప్పుడు సేవకుని దగ్గరికి వెళ్ళి చెప్పి ప్రార్థన చేయించుకొని, ఆ సేవకుని ఆ పొలంలోకి తీసుకుని వెళ్ళి ప్రార్థన చేయించుకొని వాళ్ళు రోజు పని ప్రారంభించారంట. పని ప్రారంభిస్తే ఆ పొలానికి నీళ్లు కావాలి, పక్కన ఒక చెరువు ఉంది. పాతిక సంవత్సరాల నుంచి ఆ చెరువు నిండిన దాఖలాలే లేవు. ఎన్ని వర్షాలన్నా వచ్చినా ఒక చెరువులో చొక్క నీరు కనపడదు. కానీ వీళ్ళు ప్రార్థన చేసుకుని విశ్వాసంతో అక్కడ దిగారు. దేవుణ్ణి అడిగారు, అయ్యా మా పొలము పంట పండాలి, మా కష్టం దీవించబడాలి, మా కష్టార్జితం ఆశీర్వదించబడాలని అడిగారు. అడిగి పంటలో పంట పండించడానికి పని చేయడానికి ప్రారంభించారు. అయితే దేవుడు ఆశీర్వాదకరంగా ఆ చెరువు నిండేట్లుగా ఒక వర్షాన్ని దేవుడు అనుగ్రహించి చెరువు నిండేట్లుగా ఆ సంవత్సరం అంట ఎప్పుడు ఎవరికి రాని దిగుబడి, ఎప్పుడు ఎవరికి రానటువంటి ఆశీర్వాదం ఎకరానికి ఇరవై రెండు క్వింటాలు వచ్చిందంట. వెంటనే దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పుకున్నారు. మరొక సంవత్సరం మరలా వాళ్ళు పొలం తీసుకుంటే అందరూ అనుకున్నారంట, సర్లే ఒక సంవత్సరం ఏదో పండింది వీళ్ళది, మళ్ళీ ఏం పండిద్ది అనుకున్నారంట. ఈసారి ఏం జరిగిందంటే రెండోసారి వాళ్ళు పంటను చేసుకుని చేస్తూ ఉంటుంటే నల్లి అనే తెగులు వచ్చింది. తెగులు రాగానే వీళ్ళు భయపడిపోవాలా, రకరకాల స్పేర్లు మందులు తీసుకొచ్చి కొట్ల. దేవుని సందులో బల్లారాధనకు వచ్చిన రోజున ఆ మంచినీళ్ళు పోసిన మంచినీళ్ళు ఒక బాటిల్లో పోసుకొనంట వాళ్ళ పొలానికి వెళ్ళి, అయ్యా ఇదిగో నీ మందిరంలోంచి తెచ్చిన నీళ్లు మా పంట పొలంలో చల్లుతున్నాం, ఇది మా పంట పొలానికి ఎరువుగా మార్చబడాలి, నల్లి అనేటువంటి తెగులు లేకుండా చేయబడాలని చెప్పి విశ్వాసంతో దేవుని సందులో అడిగి వాళ్ళు స్పేర్ చేసేటప్పుడల్లా మందిరంలోంచి తీసుకెళ్ళిన నీటిని ఆ పొలంలో వాళ్ళు పైరు అక్కడ స్పేర్ చేసేటప్పుడు దాంట్లో కలిపి చల్లారంట. ఏ రకమైనటువంటి నల్లి తెగులు ఆ పంటని నాశనం చేయకోకుండా నల్లి తెగులంతా నశించిపోయి ఈ సంవత్సరం ఇరవై ఐదు క్వింటాలు పండేట్లుగా దేవుడు చేశాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఎక్కడి నుంచి వచ్చింది ఈ కార్యం? ఆయన సందులో అడిగితే వచ్చింది. మందిరంలో నీళ్లు తీసుకెళ్ళి అంటే మందిరంలో నీళ్ళలో ఏదో కార్యాలు ఉన్నాయి, ఏదో జరుగుతున్నాయని కాదు, వాళ్ళ విశ్వాసం. అడిగారు దేవునిని, అయ్యా ఇదిగో నా కష్ట సమయంలో నాకు ఆదుకోవా, నా పంటలో నాకు దిగుబడినివ్వవా, నా వ్యాపారంలో నాకు తోడై ఉండవని అడగాలి. ప్రతిరోజు ఆయన సందులో అడిగితే అక్కడ చదవండి ఒకసారి, మరొకసారి ఐదో వచనం.
మీలో ఎవనికైనను ఏది కొదువుగా ఉన్నను దేవునిని అడగాలి. ఆమేన్ చెప్పండి. ఆ సహోదరి అడిగింది, పంటను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. ఒక సంవత్సరం అసలు ఎవరు పండదనుకున్నారు, ఇరవై రెండు క్వింటాలు పండింది. రెండో సంవత్సరం నల్లి అని తెగులు వస్తే ఇక అయిపోయింది వాడు బ్రతుకు అనుకున్నారు. మరలా దేవుడు ఆ తెగులంతటిని నిర్మూలన చేసి ఇరవై ఐదు క్వింటాలు పండేటట్లుగా చేశాడు. ఎందుకు ఈ సాక్ష్యం మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మీరు ఏ పని ప్రారంభిస్తున్నా దేవుడిని అడగండి. ఆరోగ్యం కావాలా అడగండి, ఆర్థిక ఇబ్బందులు సరవ్వాలా అడగండి. దేవుని మీరు అడిగితే ఆయన నా వల్ల కాదులే, నేను చూడలేను అనేవాడు కాడు. అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా గొప్ప కార్యాలు మన దేవుడు మన పట్ల చేయునుగాక. దేవుని మనం యథార్థ హృదయంతో హృదయపూర్వకంగా ఏదైతే అడుగుతామో విశ్వసించిన దానిని మనం పొందుకునేటట్లు దేవుడు చేయబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. మన జీవితాల్లో ఏ అక్కర వచ్చినా, ఏ అవసరత వచ్చినా ఎవరిని అడగాలి? పక్కింటి వాళ్ళని అడుగుదాం, తెలిసిన వాళ్ళని అడుగుదాం, బంధువులను అడుగుదాం, వాళ్ళని అడుగుదాం, వీళ్ళని అడుగుదాం, ఇంకా నష్టపోతున్నాం. అడిగి అడిగి వాళ్ళు అంటారు రేపేస్తా, వాళ్ళు అంటారు రేపు చూద్దాం, వాళ్ళు అంటారు రెండు రోజులు ఆగండి మీ అవసరం తీరుస్తా అంటారు. కానీ రెండు రోజుల తర్వాత ఫోన్ కూడా ఎత్తారు. మీరు అడగటం మొదలు పెట్టాల్సిన దేవునిని, దేవుని సందులో అడగండి, ఆయన మీ అవసరతలన్నీ తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఏ కొదువ లేకుండా దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. దేవుని సందులో సొలొమోను గారు ఏమని ప్రార్థన చేశాడు? అయ్యా, ఈ ప్రజలను పరిపాలించుటకు నాకు జ్ఞానం, జ్ఞానంతో సరిపెట్ల సర్వ సమృద్ధిని దేవుడు దయచేశాడు. ఆమేన్ చెప్పండి. ద్రాక్షరసం అయిపోయింది. తల్లి ఎవరిని వెళ్ళి అడిగింది? యేసయ్య అక్కడ కూర్చొని ఉంటే యేసయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో ద్రాక్షరసం అయిపోయింది, కొదువ తీర్చవా అని అడిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారు సాధారణంగా వివాహానికి వచ్చారు. ఆయనకు ఒక సింహాసనం వేశారు, కూర్చున్నారు. తర్వాత ఆయన శిష్యులందరూ వచ్చారు, వాళ్ళందరికీ ఒక కుర్చీలో కూర్చోబెట్టి కూల్ డ్రింక్లు ఇస్తే తాగుతున్నారు. కానీ సమస్య వచ్చినప్పుడు ఎవరిని అడగాలో తల్లికి అర్థమైంది. యేసయ్య దగ్గరికి వచ్చాయి, అయ్యా ఈ సమస్య తీర్చవంటే నా సమయం ఇంకా రాలా, రాబోదు రాబోయింది అయ్యా, నీకు ఇష్టం వచ్చినప్పుడు చెయ్యి అని వెళ్ళిపోయింది. ఈ రోజున దేవుని సన్నిధిలో అడగవలసినవని మనం అడగాలి, ఆయన మన అవసరాలు తీరుస్తాడు. అడగవలసినవని మనం అడగాలి, ఆయన మన పక్షాన నిలబడతాడు. అడగవలసినవని మనం అడగాలి, ఆయన మన కొదువలన్నీ తీరుస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. చదువుకునే పిల్లలు కూడా అడగాలండి, నాకు జ్ఞానం కావాలని. తల్లిదండ్రులు అడగాలండి, మా బిడ్డలకు మంచి భవిష్యత్తు కావాలని. కుటుంబంలో భార్యాభర్తలు అడగాలండి, మా కుటుంబం సస్యశ్యామలంగా మార్చబడాలని. ప్రతిరోజు అడిగి పొందుకోవాలి. అడగకపోతే అసమాధానం వస్తుంది, అడగకపోతే గొడవలు చెలరేగుతున్నాయి. అడగకపోవడం వలన సమస్యలు కొన్ని తెచ్చుకొని కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులు కళ్ళెదురు కనబడుతున్నాయి. ఈ రోజున దేవుని సన్నిధిలో అడగగలుగుతున్నామా? అయ్యా నా కుటుంబాన్ని దీవించవా? ఈ రోజున దేవుని సన్నిధిలో అడగగలుగుతున్నామా? అయ్యా నా బిడ్డల్ని నీ రెక్కల నీడలో భద్రపరచవా? ఆ విధంగా మనం అడగగలిగితే మన ఆత్మీయ జీవితంలో మన అవసరతలన్నీ దేవుడు మన కొదువులన్నీ తీర్చునుగాక.
గట్టిగా ఆమేన్ చెప్పండి. ప్రతిరోజు అడగాలండి, ప్రతిరోజు మనం అడగ అడగాలి. దానియేలును దేవుడు ఎంతగా హెచ్చించాడు అడిగిన దానివల్ల. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ, బబులోను ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ అసూయపడేటట్లుగా దానియేలును హెచ్చించాడు. ఈ రోజు మనం అడగగలిగితే మన ఆత్మీయ జీవితంలో దేవుడు ఉన్నతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. రాజులు మారొచ్చు, రాజ్యాలు మారొచ్చు, పరిపాలన మారొచ్చు, ప్రభుత్వాలు మారొచ్చు, కానీ దానియేలును ఏర్పరిచిన దేవుడు ఎందరు రాజులు మారినా దానియేలు స్థానం మారలేదు, అదే స్థానంలో నిలబెట్టాడు. ఈ రోజున అడగగలిగితే మన కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన శిఖరాలు ఎక్కించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.